హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. మా చెట్టు ఈ సంవత్సరం చాలా మామిడికాయలు కాసిందండి. అవన్నీ ఒకేసారి ముగ్గిపోతున్నాయి అన్నమాట. రోజుకి ఒకటో రెండో తింటాం, కానీ ఇన్ని కాయలు అయితే ఏం చేసుకుంటాము అనేసి నేనైతే ఇలా తాండ్ర చేద్దామని ఫిక్స్ అయ్యానండి. ఇదైతే సంవత్సరం అంతా కూడా తినొచ్చు కదా స్టోర్ చేసుకుని అని ఇలాగ మామిడి తాండ్ర చేద్దామని ఈ 6 కాయలతో చేద్దామని తీసుకుని చెక్కుతున్నాను అనమాట. ఇవన్నీ బాగా మెత్త మెత్తగా అయిపోయినాయండి. తాండ్రకైతే బాగుంటుందనేసి చేస్తున్నాను. ఎప్పుడూ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. ఈ ఫస్ట్ తాండ్ర వేయడం సక్సెస్ అయిందంటే ఇంకా చాలా కాయలు ఉన్నాయండి, వాటిని కూడా తాండ్ర కింద చేసేద్దాం అనుకుంటున్నాను. తాండ్ర ప్రిపరేషన్ అయితే చాలా ఈజీ అండి, కాకపోతే ఎండ ఉండాలన్నమాట. ఎండ ఉన్నప్పుడే అది ఎండుతుంది బాగా. తొక్కంతా చెక్కేసుకున్న తర్వాత దాన్ని ఇలా ముక్కల కింద అయితే కోసేయాలండి. ఇవన్నీ కూడా మనం మిక్సీలో వేసి పేస్ట్ కింద చేయాలన్నమాట. అందుకు పెద్ద ముక్కలైనా పర్వాలేదు. లాస్ట్ ఇయర్ బయట తాండ్ర కొనుక్కు తెచ్చుకున్నామండి. దాని నిండా ఈగలు, అలాగే ఆ ఈగలకు సంబంధించిన పార్ట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. దాన్ని చూసి అనుకున్నాం అనమాట, ఇంకెప్పుడూ కూడా మనం బయట తాండ్ర అయితే కొనుక్కోకూడదని ఫిక్స్ అయ్యామండి ఈ సంవత్సరం. అందుకే నేను చేద్దామని ఇలాగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తాటి తాండ్రైనా మామిడి తాండ్రైనా కూడా బయట అసలు తీసుకోకూడదండి, అస్సలు శుభ్రంగా చేయరు. మనమైతే ఇలా ఇంట్లో నీట్గా ఉన్న పళ్ళు తీసుకుని ప్రిపేర్ చేసుకుంటాం. వాళ్ళైతే మొత్తం అన్నీ కలిపేసి వేసేస్తారనమాట. కట్ చేసుకున్న మామిడి ముక్కలన్నీ ఒక మిక్సీలో వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా, ఎక్కడ ముక్కలు ఉండకూడదనమాట. అంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలాగ పెద్ద గిన్నెలో వేసుకుని గ్యాస్ మీద అయితే పెట్టి సిమ్లో ఉడకనివ్వాలండి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం వల్ల ఇది ఉడికేసరికి ఒక 15 మినిట్స్ పైనే పడుతుందండి, 20 మినిట్స్ దాకా పడుతుందేమో. సిమ్లోనే ఉడకనివ్వాలండి. పెద్ద మంట పెట్టామంటే మనకి ఇది అడుగున మాడిపోతుందన్నమాట. ఈ పేస్ట్ ఉడికేటప్పుడు బబుల్స్లా వచ్చి మొత్తం అదంతా చిందిపోతూ ఉంటుంది. అందుకనేసి ఒక ప్లేట్ తీసి మూత వేసుకుని ఉంచాలి. మూత తీసామంటే కలుపుతూనే ఉండాలన్నమాట, లేకపోతే అలా బబుల్స్లా వచ్చి పైకి చిందిపోతుంది. నేనైతే దీనికి ఒక గ్లాస్ పంచదార అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ ఇవి బంగినపల్లికాయలు కాబట్టి చాలా స్వీట్గా ఉన్నాయి, అందుకనేసి ఒక గ్లాస్ పంచదార అయితే వేసానండి. ఒక 100 గ్రామ్స్ అయితే ఉంటుంది ఇది.
పంచదార కాకపోతే బెల్లం కూడా వేసుకోవచ్చండి ఇందులోను. నేనైతే పంచదార వేసాను. ఈ పంచదారని స్టార్టింగ్ మనం ఈ పేస్ట్ని గ్యాస్ మీద పెట్టేటప్పుడే కలిపి పెట్టేయచ్చు అనమాట. నేను 5 మినిట్స్ ఉడికిన తర్వాత అయితే పంచదార వేసాను. అలాగే ఒక నిమ్మకాయ రసం కూడా వేయాలండి. ఎందుకంటే ఇవి బంగినపిల్లికాయలు కదా, పులుపు లేదు, తియ్యగా ఉంది. మనకి తాండ్రి పులుపులుగా తీతీగా ఉంటుంది కదండి, అందుకనేసి ఒక నిమ్మకాయ జ్యూస్ చేసి కూడా వేసాను అనమాట. అవన్నీ ఇప్పుడు ఇలాగా సిమ్లో బాగా ఉడకపెట్టాలండి. 15 మినిట్స్ అయిందండి, ఇంకా సరిపోతుంది అనిపించింది నాకు. ఇంకా కట్టేశాను అనమాట. కట్టేసి కొద్దిగా చల్లారిన తర్వాత ప్లేట్లో అయితే వేస్తానండి. 3 పెద్ద ప్లేట్లు అయితే తీసుకున్నాను. వీటికి నెయ్యి రాయాలండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా రాయొచ్చు. నేనైతే నెయ్యి రాసాను, ఎందుకంటే మనం ఎండిన తర్వాత తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకనేసి నేను నెయ్యి రాసాను అనమాట. ఈ పేస్ట్ అయితే కొంచెం చల్లారిందండి. ఈ చల్లారిన దాన్ని ప్లేట్స్లో వేసి సమానంగా మొత్తం ప్లేట్ అంతా అయ్యేటట్టు వేసుకోవాలి. వేసుకొని దాన్ని ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇలా ఎండలో అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ వరకు బాగానే జరిగిందండి. ఆ తర్వాత అయితే నేను ఒక మిస్టేక్ చేశాను. ఆ రోజు గాలి కొంచెం ఎక్కువగా ఉంది, దుమ్ము ఎగిరిపోతుందని నేను ఒక క్లాత్ అయితే మూత వేశానండి. ఆ క్లాతు ఈ ప్లేట్ల మీద పడిపోయి మొత్తం క్లాత్ అంతా కూడా దానికే అంటుకుపోయిందనమాట. దాన్ని ఎలా తీయాలా అనేసి తీయబోతే మొత్తం పేస్ట్ అంతా దానికే అంటుకుపోతుంది. ఇంక ఎండిపోయిన తర్వాత అయితే వడియాలు తీసినట్టు తీద్దామనేసి అలా ఉంచేసానండి. ఎండిన తర్వాత అయితే తీస్తే బాగానే వచ్చిందండి, బాగానే ఎండింది కూడా. తాండ్ర అయితే టేస్ట్గానే అనిపించింది. కాకపోతే ఈ క్లాత్ వేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది తీయడం. మీరైతే ఇలా ఎండబెట్టినప్పుడు ఇలా క్లాత్ అయితే మూత వేయకండి. వేసినా కానీ ఇలా సిల్క్ క్లాత్ వేయకండి. కాటన్ వేస్తే పైన స్టిఫ్గా ఉంటుంది. ఇది సిల్క్ మూలన జారిపోయి దానికి అతుక్కుపోయిందనమాట. దీన్ని 3 డేస్ ఎండబెట్టానండి. మామూలుగా అయితే 2 డేస్లో ఎండిపోతుంది. ఎందుకంటే మరీ ఎక్కువ ఎండబెట్టకూడదు, కొంచెం జ్యూసీగా ఉంటుందన్నమాట 2 డేస్ అయితే. నేను క్లాత్ వల్ల కొంచెం ఎక్కువ ఎండబెట్టడం వల్ల ఇది బాగా ఎక్కువగా ఎండిపోయి ఇలాగ ప్లేట్కి కూడా అంటుకుపోయిందనమాట. నాకు ఇది సక్సెస్ అయిందో లేకపోతే ఫ్లాప్ అయిందో కూడా తెలియట్లేదండి. టేస్ట్ అయితే బాగానే ఉంది, కాకపోతే కొంచెం ఎక్కువ ఎండిపోవడం వల్ల గట్టిగా ఉంది.
దుమ్ము గురించి క్లాత్ వేస్తే మొత్తం మీద ఇలా అయితే అయ్యిందండి. బాగా ఎండిన తర్వాత తీస్తే వస్తుంది, కానీ అది బాగా ఎండడం వల్ల ప్లేటుకి కూడా గట్టిగా అంటుకుపోయిందండి. నెయ్యి రాసినా కానీ ఊడట్లేదన్నమాట. కొంచెం కష్టంగా తీయవలసి వచ్చిందండి. మొత్తం 4 ప్లేట్లలో వేసానండి. 4 ప్లేట్ల మీద కూడా ఒకటేసారి ఇలాగ మూత వేయడం వల్ల అది దానికి అంటుకుపోయిందనమాట. చూడండి, తీస్తుంటే వచ్చేస్తుంది, కానీ ముక్కలు ముక్కల కింద అయిపోతుంది. రౌండ్గా తీయడానికి అయితే రాలేదు. ఇంకా దాన్ని ఏం చేయాలా అనేసి నేను కట్ చేయకుండా ఇలా రౌండ్ రౌండ్లా అయితే చుట్టేసానండి. తినడానికి, ఇంట్లో తినడానికే కదా, ఎలా ఉన్నా పర్వాలేదు అనేసి. ఇది చూసి అయితే మా వారు నవ్వు నవ్వండి, నువ్వు నీ తాండ్రే భలే తయారు చేసావులే అనేసి, ఇంక నాకైతే ఈ తాండ్ర పెట్టకు అనేసి అన్నారనమాట.
సర్లేండి, మీకోసం మళ్ళీ తయారు చేస్తాను అయితేనే అని చెప్పానండి. క్లాత్ అందులో పడిపోతుందని అనుకోలేదండి నేను, బాగానే వేసాను కదా అనుకున్నాను. కాసేపు పోయిన తర్వాత వెళ్ళి చూస్తే మొత్తం ప్లేట్లన్నిటిలోనూ పడిపోయిందనమాట. అది పల్చగా ఉండడం వల్ల మొత్తం సారీ అంతా దానికి అతుక్కుపోయింది. ఈసారి చేసినప్పుడైతే అలా క్లాత్ వేయకుండా చేస్తానన్నమాట. మొత్తం మీద అన్నీ తీసిన తర్వాత ఇలా అయితే వచ్చిందండి. వీటిని ఒకదాని మీద ఒకటి వేసి ముక్కల కింద కట్ చేద్దామని చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత అయితే లేయర్స్ లేయర్స్ కిందే కనిపిస్తుందండి. టేస్ట్ అయితే బాగానే ఉంది చూడండి. కాకపోతే కొంచెం ఎక్కువ ఎండింది అనమాట. ఇంత ఎక్కువ ఎండనవసరం లేదు, దానివల్ల కొంచెం గట్టిగా అనిపించింది. ఫైనల్గా తాండ్ర అయితే రెడీ చేశానండి చూడండి.
మళ్ళీ ప్రిపేర్ చేస్తానండి, అప్పుడు ఎలా వచ్చిందో మళ్ళీ చూపిస్తాను మీకు. బాగానే వచ్చిందండి, కాకపోతే ఆ సారీ వల్లే కొంచెం ఇబ్బంది అయింది. ఇదిగోండి, ఇది మళ్ళీ రెండోసారి వేసాను అనమాట. ఇది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది. 2 డేస్ ఎండబెడితే సరిపోతుందన్నమాట. మళ్ళీ 3 ప్లేట్లలో వేసి చేశానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.